హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మోయే చేపలతో పులుసు అయితే పెట్టుకున్నామండి. చేపల పులుసు మోయే చేపలతో ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాము. చూడండి, ఇట్లా నీట్గా. దీంట్లో అయితే మనం అన్నీ అయితే తోడుతో వేసుకోవాలండి, ముందే వేసేసుకోవాలి. తాలింపులు అట్లా పెట్టుకోకూడదు చేపల కూరకి. ఇప్పుడు నేనైతే కారం వేసుకుంటున్నాను. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసానండి కారం అయితే. అలాగే పసుపు అండి, అలాగే సాల్ట్ మనకు రుచికి తగ్గట్టు వేసుకోవాలి. అయితే మనం పులుసు వేస్తాం కదండి, చూసి వేసుకోండి. అలాగే ఆయిల్ అండి, మనం అన్ని తోడుతో వేసుకోవాలి. నాన్ వెజ్ కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, అయితే ఆయిల్ వేసుకున్నాను. అట్లాగే మసాలా అండి, నేను అంతకుముందు వీడియో చికెన్ కర్రీ వీడియోలో చూపించాను కదా మసాలా, అదే మసాలా అండి. నేను మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. దీంట్లో వచ్చి గసగసాలు, కొబ్బరి, అలాగే చిన్నులపాయలు, అల్లము, లవంగ చెక్క అన్నీ వేసుకున్నానండి. పేస్ట్ మనం సరిపడిన వేసుకోవాలి. దీన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకున్నామండి. ఇట్లా అన్నీ ఒకసారి కలుపుకోవడం వల్ల మనకి చేపకు అనేది బాగా పట్టిద్దండి మసాలా. మొయ్యి చేపల్లో ముళ్ళు ఉండవండి, తక్కువ ఉంటాయి. పిల్లలకి భయం లేకుండా పెట్టవచ్చు, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే చేపల కూర అయితే. మనకి ముళ్ళు లేని చేపలండి. బొచ్చి చేప ఎలాగో అలాగే మొయ్యి చేప అండి. వీటిలో ముళ్ళు తక్కువ ఉంటాయి, పండుగప్పలో కూడా ఉండవండి ముళ్ళు. మొయ్యి చేపల ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి. చిన్న చేప అయినా కూడా చాలా టేస్ట్ ఉండిద్దండి. ఇట్లా మసాలాన్ని మనం కలిపేసుకుని ఇట్లా ఒక పది నిమిషాలు అయితే మనం పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు నానిందండి. మనం ఇట్లా మసాలాని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఇలా చింతపండు గుజ్జు అయితే మనం పిండి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు కలిపేసుకుని చింతపండు గుజ్జునైతే పోసుకున్నామండి. ముక్క మునగా పోసుకోవాలండి మన పులుసు అనేది. చింతపండు తక్కువ బాగా తక్కువ వేస్తే మళ్ళీ బాగోదండి కర్రీ, నీసు స్మెల్ వస్తుంది. చేపల కూరలో చింతపండు కొంచెం ఎక్కువే వేసుకోవాలి.
మనం అనేది పులుసుకు సరిపడిన ముక్క మునగ పోసుకోవాలండి. ఇంకెక్కువే పోసుకుంటే ముక్క మునగ పైకి పోసుకున్నామంటే పులుసు అనేది ఉడికే తల్లికి మనకు పులుసు చక్కగా సరిపోద్దండి. మొత్తం పోసేసుకుని ఒకసారి మనం ఒకసారి మిక్స్ చేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. అయితే పులుసు అయితే పోసానండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒకసారి మనమైతే కొంచెం ఇట్లా అలా కలిపెట్టాం కాబట్టి ఏం కాదు, స్టవ్ మీద పెట్టలేదు కాబట్టి ఒకసారి గెంటి తీసుకుని అలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాకైతే మనమైతే ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలా అయితే స్టవ్ మీద పెట్టుకుందామండి చేపల కూరని. మంట మెట్టుకు హైలో పెట్టుకుని మూత పెట్టేసుకుని పది నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఒకసారి మనం ఎలా ఉడికిందో చూద్దామండి. ఇప్పుడైతే ఇలా ఉడుకుతుంది కదా, ఈ టైంలో మనం అయితే కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకోవడం వల్ల కూరది స్మెల్ అనేది చేంజ్ అవుతుంది మనకి. అలాగే నేను చెప్తాను కదండి, ప్రతి నాన్ వెజ్ కర్రీలో టూ టైమ్స్ వేస్తానని. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే చేప అనేది నీసు స్మెల్ రాదండి. ఏ నాన్ వెజ్ దాంట్లోనైనా మనం ఒకసారి వేస్తాము వంట అయిపోయినాక కొత్తిమీర, అలా కాదు, ఇలా టూ టైమ్స్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే నీసు వాసన రాదు మనకి, కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తిప్పుకుందాం. అంటే చిన్న చేపలే కదా, అందుకని ఇప్పుడే కదా పెట్టిన స్టవ్ మీద అని చెప్పి గెంటితో తిప్పుతున్నాను. అదే పెద్ద చేపలు అనుకో మనం గెంటి తిప్పకూడదు, చట్టి రౌండ్గా తిప్పుకోవాలి. ఓకే, ఇప్పుడు మనమైతే మూత పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఒకసారి మన కూర చూసుకుందామండి ఎంతవరకు ఉడికిందో. చూడండి, మనం ఎక్కడ దాకా వాటర్ పోసామో ఎక్కడ దాకా అయిపోయిందో. ఇప్పుడైతే ఒక మసాలా చెప్తున్నానండి. ఇది దీనికోసం అయితే సపరేట్గా ఒక వీడియో చేస్తానండి, మీరు మెసేజ్ చేస్తే. ఇదైతే ధనియాలు ధనియాలు కొంచెం వేరే మసాలాలు వేసుకుని చేసుకున్న పొడి అండి. చేపల పులుసు కోసం, చికెన్ ఫ్రైకి చేపల పులుసుకి బాగుండిద్ది. వేసానండి. ఇప్పుడైతే మంట తగ్గించేసి మనం సిమ్లో పెట్టుకున్న అయితే ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి, మనకు కూర రెడీ అయిపోద్ది. పక్కనైతే రైస్ పెట్టాను, రైస్ అయితే ఉడికిందండి, చూద్దాం. ఇది కూడా కొంచెం పొలుకుంది, టూ మినిట్స్లో అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడైతే ఒకసారి మనం కూర చూసుకుందామండి. అబ్బా, స్మెల్ మామూలుగా రావట్లేదు. నూనె అయితే పైకి తేలిందండి, అంటే చేపల కూర ఉడికినట్టు లెక్క. ఇప్పుడైతే మనం అయితే కొత్తిమీర మళ్ళీ వేసుకున్నాం సెకండ్ టైము.
ఒకసారి మీరు కూడా ఇట్లా నా స్టైల్లో అయితే వండి చూడండి, చూపిస్తాను మీకు పీస్ ఎంత చక్కగా కుక్ అయిందో. చక్కగా నూనె తేలిందండి. ఎప్పుడైనా చేపల పులుసు అలా నూనె తేలిందంటే ఆ కర్రీ ఉడికిందని, మనకి తినడానికి రెడీగా ఉందని అర్థం. నేనైతే ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెడతాను, ఎందుకంటే ఇప్పుడే కొత్తిమీర వేసాను కదా, అందుకని చెప్పి కొంచెం సేపు మూత పెట్టాను. మనకు అన్నం అయితే రెడీ అయిపోయిందండి, ఆపేసాను కూడా, స్టవ్ అయితే ఆఫ్ చేసాను. కర్రీ అయితే సిమ్లో పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మామూలుగా ఉంచి పెడదాం, బాగుండిద్ది. తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందనేది నెక్స్ట్ చెప్తానండి, చూద్దాం. ఏదైతే మార్నింగ్ చేశానో కోడిగుడ్డు పులుసు మార్నింగ్ చేశానండి, గుడ్డు పులుసు మార్నింగ్ కర్రీ. ఇప్పుడైతే మన చేపల కర్రీ రెడీ అవుతుంది, మోయే చేపల కర్రీ. అసలు మోయే చేపలు ముళ్ళు చాలా తక్కువ ఉంటాయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఒలుచుకోకుండా ఉండటానికి చాలా ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఒలుచుకుంటారు. ఓకే, కర్రీ ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక మనం చూద్దామండి. ఇప్పుడైతే చూసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి దింపేసి చూద్దాం. ఇప్పుడైతే కర్రీ వేసుకుందాం. ముళ్ళు ఉండవండి చేపలు అయితే మనకి. చూడండి చక్కగా ఇలా పులుసు పోసుకుని వేడిగా అన్నం వేడిగా ఉంది, మనకి చేపల పులుసు వేడిగా ఉంది.
కాలిపోతుంది రైస్ అంతా. అసలు ఉప్పు కారం అంతా బాగా సరిపోయిందండి. చేప చూసారా, మనకి బాగా ఉడికింది, కాలుతుంది బాగా. చేప ముక్క అయితే బాగా ఉడికిందండి. చూసారండి, ఇప్పుడు తీసిన రెండు ముక్కల్లో కూడా మనకు ఒక ముళ్ళు కూడా రాలేదు, ముళ్ళు ఉండవండి మనకైతే. చేప టేస్ట్ చేద్దాం ఒకసారి. కర్రీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇట్లా చేపల కర్రీ అయితే మొయ్యి చేపల కర్రీ అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. పులుసు చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో లాస్ట్ వరకు చూసారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐటమ్ అయితే క్లిక్ చేయండి. మనం ఎప్పుడు చేసిన వీడియోస్ అయితే అప్పుడైతే మనకు అందుబాటులోకి వస్తాయి. Okay friends, bye.